గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వారికి నోషనల్ ఇంక్రిమెంట్స్ ప్రమోషన్ ఛానల్ మీద ఆల్రెడీ జీఓఎంలు వేశారు. దాన్ని వేగిరపరచవలసిన అవసరం ఉందన్న విషయాన్ని కూడా తీసుకొచ్చాం. అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు సంబంధించి ఉద్యోగ భద్రత విషయంలో, ఆప్కాస్ విషయంలో, అలాగే వారికి ప్రభుత్వ పథకాల్లో వారిని భాగస్వామ్యులు చేస్తామని చెప్పి మేనిఫెస్టోలో చెప్పారు కాబట్టి దానిని కూడా సృజించాలని చెప్పి ఇవాళ జీఓఎంకి చెప్పడం జరిగింది. దాంతోపాటు ఎవరైతే కంపాషనేట్ అపాయింట్మెంట్స్ ఉన్నారో, ముఖ్యంగా ఉపాధ్యాయుల్లో జిల్లా పరిషత్ దాంట్లో గత ఆరు సంవత్సరాలుగా తొమ్మిది వందల యాభై మంది ఉద్యోగాలు లేకుండా ఉన్నారు. వాళ్ళకు వన్ టైం రిలాక్సేషన్ ఇచ్చి తొమ్మిది వందల యాభై మందికి కూడా చేయాలని అడిగాం. ఇవి అన్ని మీటింగుల్లాగా, అంతకుముందు జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ జరిగింది, ఇంకొక మీటింగ్ జరిగింది, అన్ని మీటింగుల్లాగా ఉండకుండా ఫలప్రదమయ్యే మీటింగ్గా, దీపావళికి ఉద్యోగులకు మంచి వార్త వినిపించే మీటింగ్గా, పదిహేను నెలల నుంచి పడుతున్న నడక అడుగులుగా మారే మీటింగ్గా ఉద్యోగులకు సంబంధించి కొన్ని విషయాల మీద ఇవాళ తేల్చవలసిన బాధ్యత ఉన్నదన్న విషయానికి కూడా గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్కి తెలియజేశాం. అలాగే ఇవాళ ఐదు గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ మొత్తం వీటన్నిటిని చూసుకున్నారు, సమప్ చేశారు. మేము ఏదైతే అడుగుతున్నామో పిఆర్సీ, డిఏ, హెల్త్ కార్డ్స్, మిగిలిన అంశాల మీద, మరి పోలీస్ సోదరులకు సంబంధించిన సరెండర్ లీవ్ అంశం మీద ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా ఇది చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా మా పెన్షనర్స్కి సంబంధించి అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ ఏదైతే పాత ప్రభుత్వం మీరుండగానే, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండంగానే అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ రెండు వేల పద్దెనిమిదిలో ఇచ్చారు. గత ప్రభుత్వం దాన్ని తగ్గించడం జరిగింది. దాన్ని పునరుద్ధరించమని అడుగుతున్నాం. దానికి అయ్యే ఖర్చు కూడా చాలా తక్కువ ఉంది. నాలుగు లక్షల నలభై వేల మంది పెన్షనర్స్కి ఉంటుంది. దాన్ని కూడా వాళ్ళ దృష్టికి తీసుకొచ్చాం. ముఖ్యంగా పదవీ విరమణ చేస్తున్న ఉద్యోగులకు సంబంధించి వాళ్ళు చనిపోతున్నారు, వాళ్ళకి సంబంధించిన పదవీ విరమణ బెనిఫిట్స్ కూడా తీసుకోకుండా చనిపోతున్నారు. కాబట్టి మిగతా అన్నింటినీ జీపీఎఫ్లు, ఏపీజీఎల్ఐలు, గ్రూప్ ఇన్సూరెన్సు, కమ్యూటేషన్ మీద కొంత ప్రోగ్రెస్ ఉన్నది, కానీ గ్రాట్యుటీ మీద, మెడికల్ రియంబర్స్మెంట్ బిల్స్ మీద ప్రోగ్రెస్ లేదు. కాబట్టి వాటిని మీద దృష్టి సారించమని చెప్పి కూడా ఫైనాన్స్ మినిస్టర్ గారికి తెలియజేశాం. ఫైనాన్స్ మినిస్టర్ గారు, అలాగే నాదెండ్ల మనోహర్ గారు, సత్యకుమార్ గారు, చీఫ్ సెక్రటరీ గారు వీటన్నిటినీ సోదాహరణంగా విని దీన్ని అన్ని బ్రీఫ్ చేసుకుని కంక్లూజన్ ఇచ్చి ఇప్పుడు ముఖ్యమంత్రి గారితో మాట్లాడటానికి వారు ముఖ్యమంత్రి గారి నివాసానికి వెళ్ళారు. ఐదు గంటల ముప్పై నిమిషాలకి జాయింట్ స్టాఫ్ కౌన్సిల్లోని పదిహేను మంది ప్రధాన సంఘాల అధ్యక్షులందరినీ ముఖ్యమంత్రి గారి అక్కడికి పిలవటం జరిగింది. మరి ముఖ్యమంత్రి గారి నివాసంలో ఐదున్నర గంటలకు జరగబోయే కార్యక్రమంలో ఈ ఉద్యోగుల డిమాండ్స్కు సంబంధించి కొన్ని ఫలప్రదమైన నిర్ణయాలు జరగాలని, ఉద్యోగులకు నిజమైన దీపావళి రావాలని చెప్పి మరి ఏపీ జేఏసీ పక్షాన, ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ పక్షాన కోరుకుంటున్నాం. ఇప్పుడు మా ఏపీ జేఏసీ సెక్రటరీ జనరల్, UTF ప్రధాన కార్యదర్శి అన్న కేఎస్ఎస్ ప్రసాద్ గారు మాట్లాడుతారు. చెప్పండి.
రెండు డిఏలు
చర్చ
డిఏలు రెండు ఇస్తే సర్దుకుంటాం, ఒకటి ఇస్తే సర్దుకుంటాం అన్న చర్చ ఇక్కడ జరగల.
నాలుగు అడిగా.
ఇక్కడ డిఏలు పెండింగ్ ఉన్నాయి. డిఏల మీద మేము చెబుతూ వస్తున్నాం. ఇవాళ దాని మీద చెల్లింపు మీద చర్యలు తీసుకోండి, చెల్లింపు మీద డెసిషన్ ఇవ్వండి అని చెప్పాం. పిఆర్సీ కమిటీ ఐఆర్ గురించి అందరం అడిగాం. ఇంటీరియం రిలీఫ్ ఇవ్వాలి, ముందు పిఆర్సీ కమిటీ చైర్మన్ వేయండి, వేసి.